Audio Jungle.
ఆరుగాలం కష్టపడి అన్నం పెట్టే అన్నదాతలకు ప్రోత్సాహకాలను అందించేందుకు సహకార పరపతి సంఘాల ద్వారా లబ్ధి చేకూర్చడమే పరమావధిగా వైసీపీ ప్రభుత్వం పనిచేస్తుందని రాష్ట్ర మత్స్య పశుసంవర్ధక శాఖ మంత్రి డాక్టర్ seediri appalaraju అన్నారు. శ్రీకాకుళం జిల్లా పలాసలోని పిఏసిఎస్ నూతన భవన నిర్మాణాన్ని మంగళవారం ఆయన ప్రారంభించారు. అలాగే పలాస సామాజిక ఆసుపత్రిలోని అదనపు భవనాలను ప్రారంభిస్తూ ఒక్కో గదిని ఒక్కో విభాగంగా ఏర్పాటు చేసి వాటిని స్థానిక నాయకులతో ప్రారంభోత్సవాలు చేయించడం గమనార్హం. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో మంత్రి మాట్లాడుతూ రైతన్నకు శాశ్వత చిరునామా ఏర్పాటు చేసేందుకు గత ప్రభుత్వాలు విఫలమయ్యాయని మండిపడ్డారు. పలాసలో పిఏసిఎస్ భవన నిర్మాణం వెనుక స్థానిక ఎంపీపీ సహకారం ఎంతో ఉందని కొనియాడారు. పలాస పరిసర గ్రామ ప్రాంతాల్లో ఉన్న రైతులు కూరగాయలు పండిస్తూ నిలువ చేసుకునేందుకు అవకాశం లేనందున వారి సమస్యకు పరిష్కారంగా కోల్డ్ స్టోరేజీలను ఏర్పాటు చేయనున్నట్టు హామీ ఇచ్చారు. అలాగే డీసీసీబీ బ్రాంచ్కు స్థలమిస్తామని ప్రకటించారు. స్థానిక పిఏసిఎస్ అభివృద్ధి చెంది రాష్ట్రానికి ఆదాయ వనరులు సమకూర్చాలని ఆకాంక్షించారు. పిఏసిఎస్ అధ్యక్షుడు పైల చిట్టిబాబు అధ్యక్షత వహించిన ఈ సమావేశంలో D C C B chairman Karimi Rajeswararao, M P P Vanga Praveena, Z P vice chairman ప్రతినిధి, జిల్లా వైసీపీ ఉపాధ్యక్షుడు పాలిన శ్రీనివాస్, మందస ఎంపీపీ డొక్కరి దానయ్య, వ్యవసాయ committee advisory board chairman Gorle Venu, P A C S మాజీ అధ్యక్షుడు చింతాడ మాధవరావు, పలువురు వైసీపీ నాయకులు, అధికారులు పాల్గొన్నారు.
నుంచి మన పలాస సొసైటీకి కార్యాలయం లేదా అనేసి అంటే లేదు సార్, సొంత భవనం లేదు. సర్లే, దీని మీద మనం ఒక ప్రణాళిక తయారు చేయాలని జిల్లా అధికారులతో జిల్లా నాయకులతో మాట్లాడి ఆ పక్కనే గౌరవ పెద్దలు మా ఎంపీపీ ప్రతినిధి ఉంగ సాయికృష్ణ గారు పక్కనే ఉన్నారు. ప్రారంభోత్సవానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు, రాష్ట్ర మంత్రివర్యులు, స్థానిక శాసనసభ్యులు, మనందరి ప్రియతమ నాయకులు మనందరి ముద్దు బిడ్డ గౌరవనీయులు డాక్టర్ seediri appalaraju గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
వాస్తవానికి ఇది ఒక నాలుగైదు దశాబ్దాల కల. ఇది ఎప్పటి నుంచో అడుగుతా ఉన్నాం. సొసైటీలు ఎప్పుడో నైన్టీన్ సిక్స్టీ సెవెంటీస్ మొదలైనప్పటి నుంచి సొసైటీ అప్పటి నుంచి కూడా ఒక శాశ్వత అడ్రస్ కోసం ప్రయత్నం చేస్తుంటే మరి గతంలో పాలకులకి సాధ్యం కానిది ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి దయ వల్ల. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, నేను ఎమ్మెల్యే అయినా జగన్మోహన్ రెడ్డి గారు, ఈయన డిసిసి అందరూ కూడా ఆయన దయ వల్ల ఈరోజు గౌరవప్రదమైనటువంటి ప్లేస్లో ఉన్నారు. మరి ఆయన ఆశీర్వాదంతోనే దీన్ని మనం, ఆయన ఉన్నారని దమ్ముతోనే మనం దీన్ని చేసుకోగలుగుతా ఉన్నాం. రాబోయే రోజులు ఖచ్చితమైనటువంటి సర్వీసెస్ ఈ ప్లేస్ని వీలైతే మీరు గోడౌన్ కిందనే వాడండి. వీలైనంత వరకు దీన్ని కమర్షియల్ యాక్టివిటీ కాకుండా వీలైనంత వరకు దీన్ని గోడౌన్ కిందే ఉంచి, మోరోవర్ మనకి ఈ ఊరికి కూరగాయలకు సంబంధించి స్టోరేజ్ యూనిట్ లేదు. మనకి కోల్డ్ స్టోరేజ్ యూనిట్ మనకి ఇంతవరకు ఈ చాలా పెద్ద మార్కెట్ ఉంది మనకి, ఎక్కడ కూడా ఎవడు ఒక కోల్డ్ స్టోరేజ్ యూనిట్ పెట్టుకోలేకపోతారు. దాన్ని కూడా మనం సబ్సిడీలో ఇస్తా ఉన్నాం. We are giving even fifty seventy five percent subsidy కూడా ఇస్తా ఉన్నాం. ఇన్ కేస్ మీకు ఏదైనా అలాంటి పరిస్థితి వస్తే ఒక మంచి బ్రహ్మాండమైనటువంటి కోల్డ్ స్టోరేజ్ యూనిట్ సబ్సిడీ మేము ఇస్తాం. We will give, మా డిపార్ట్మెంట్ నుంచే మేము ఇస్తాం. చేస్తే ప్రజలకు మరింత ఉపయోగకరంగా ఉంటుంది. మీకు రెవెన్యూ వస్తుంది, ప్రజలకు కూడా నిరంతరం ఫ్రెష్గా ఉండేటటువంటి వెజిటబుల్స్ అందివ్వడానికి కూడా అవకాశం ఉంది. ఎలాగో మీరు షాప్స్ పెట్టుకున్నారు, మీకు అవసరమైనటువంటి స్పేస్ ఉంది కాబట్టి మీరు కొద్దిగా డిఫరెంట్గా కూడా ఆలోచించుకోండి. అలాగే బిఎస్సిఎస్ వాళ్ళు వాళ్ళ ఆధ్వర్యంలో రన్ చేయడానికి పెట్రోల్ బంక్ రన్ చేస్తాం, మాకు ప్లేస్ ఇవ్వండి అంటే అది కూడా ఇచ్చారు. మరి మొన్ననే డిసిసిబి బ్యాంకు బ్రాంచ్ కట్టుకుంటాము, ప్లేస్ అడిగారు. దానికి కూడా ఖచ్చితంగా మీకు ప్లేస్ ఇచ్చి డిసిసిబి బ్రాంచ్ ఇక్కడ కట్టించే ఏర్పాట్లు కూడా చేయటం జరుగుతుంది.